హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు గోధుమ రవ్వతో టమాటా బాత్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. తాలింపు గింజలు కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, కరివేపాకు అన్నీ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. కడాయిలో కొంచెం నూనె పోసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్. అలాగే పక్కన కూడా చట్నీకి అయితే రెడీ చేసుకుంటాను. దీన్ని కూడా వెలిగించుకొని, పంచదారతో ఇప్పుడు ఎవరు తినట్లేదుగా ఫ్రెండ్స్, పచ్చడితోనే తింటున్నాము. ఇదివరకు అయితే ఉప్మా అంటే పంచదారే. ముందుగా తాలింపు గింజలు వేసేసుకుందాం ఫ్రెండ్స్. పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకుంటారు. అవి అయితే వేయించి ఉంచుకున్నాను కాబట్టి తర్వాత లాస్ట్లో కలుపుతాను ఫ్రెండ్స్. అవి చిటపటమన్న తర్వాత ఈ పక్కన వేసేసుకుందాం, ఎందుకంటే అవి ఏగాలి కదా. టైం అయిపోయేటప్పుడు కంగారు ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. తాలింపులు కూడా వేగినాయి ఫ్రెండ్స్. ఇది మొత్తం కలిపేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసేసాను ఫ్రెండ్స్. కొంచెం వేగాక ఉప్పు వేసుకుందాం. ఉప్మాకు సరిపడా ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. తక్కువైనా బాధలేదు, ఎందుకంటే చట్నీతో తింటాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు టమాటా, కొత్తిమీర వేసేసుకుందాం. ఈలోగా పచ్చిమిర్చి కడిగి ఇరగదీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రవ్వ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్మా రవ్వ అయితే బొంబాయి రవ్వ ముందుగా వేసుకుంటే నీళ్ళు పోసేటప్పుడు ఉండలు కట్టేసిద్ది ఫ్రెండ్స్. గోధుమ రవ్వ అయితే అలాగ అవ్వదు. చక్కగా మనం నూనెలో వేయిస్తాం కాబట్టి చక్కగా పొడి పొడిగా వచ్చిద్ది, రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసేది ఇంతే ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి నీళ్ళల్లో వేస్తాను, ఒక్కొక్కసారి ఇలా ఫ్రై చేస్తాను. బాగా వేగిన తర్వాత ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం ఫ్రెండ్స్. గోధుమ రవ్వ కాబట్టి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు పోయాలి ఫ్రెండ్స్. మూడు గ్లాసులు అయితే పోసేసుకున్నాం ఫ్రెండ్స్, ఒకటికి మూడు. బొంబాయి రవ్వ అయితే కొద్దిగా మెత్తగా ఉండాలంటే నాలుగు కూడా పోసుకోవచ్చు. ఈలోగా పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ ఘాట్లేవు ఫ్రెండ్స్ అసలు, అందుకని చాలా వేయాల్సి వస్తుంది. అది ఒక పూటకే.
రెండు పూటలకు కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. మాకు కారం తినేవాళ్ళం కాబట్టి మాకు సరిపోవట్లేదు. ఇవి కూర మిరపకాయలాగా సప్పగా ఉంటున్నాయి, ఘాటు ఉండట్లే. పచ్చడి అంటేనే ఘాటుగా ఉండాలి. ఇవి అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ మిర్చి తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకున్నాం. ముందే చెప్పాగా ఫ్రెండ్స్, పల్లీలు జీడిపప్పు ఇలా వేయించి పెట్టుకుంటాను. ఎప్పుడన్నా చట్నీలు అవి కావాలన్నప్పుడు రెండు మిరపకాయలు వేపుకున్నామంటే పచ్చడి అయిపోతుంది. పని తొందరగా అయ్యేది చూసుకోవాలి ఫ్రెండ్స్, మనకు టైం సేవ్ అవుతుంది. గోధుమ ఉప్మా అయితే మనం దగ్గరుండి కలుపుకుంటా పోయాల్సిన బాధ ఉండదు. ఒకసారి వేసేసి కొద్దిగా పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టేసామంటే ఒక నిమిషంలో ఉడికిపోతుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. చల్లారినాయి ఫ్రెండ్స్. ఈ పచ్చడికి అయితే ఈ రెడీ చేసుకుంటాను. ఈ కొబ్బరి పగలకొట్టి ముక్కలు చేసుకొని ఈ కలిపి మిక్సీ వేసేస్తాను. కొద్దిగా ఉప్పు వేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. పిల్లలు అయితే కొంచెం కూడా మిగల్చకుండా తినేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. మూత తీసాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వేస్తాను. ఇవి చెప్పాను కదా తర్వాత వేస్తానని, ఎందుకంటే ముందే వేసామంటే నీళ్ళలో ఉడికితే మెత్తబడిపోతాయి ఫ్రెండ్స్, కరకర మనకు. అందుకని నేను కొద్దిగా సేపట్లో ఆపేస్తామనగా ఇప్పుడు వేసి కలుపుకుంటాను ఫ్రెండ్స్. జీడిపప్పు, పుట్నాలు, పల్లీలు ఏ అయినా సరే. పల్లీలు లేవు అనుకోండి, నాలుగు పుట్నాలు ఇలా వేసుకున్న అవి కూడా పంట కింద పడితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదైతే అయిపోయింది. స్టవ్ ఆపేస్తాను. కొద్దిసేపు ఆ వేడి మీదే మగ్గిపోతాయి ఫ్రెండ్స్. చూసారా, ఇదే ఫ్రెండ్స్ బొంబాయి రవ్వ కంటే ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా కొబ్బరి కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకొని ఇవన్నీ ఒక్కసారి మిక్సీ పట్టేస్తాను. తర్వాత తాలింపు పెట్టేస్తే చట్నీ కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అయిపోయింది చూసారా. కొంచెం మెత్తగా కావాలి అని అనుకుంటే ఇలాగా మూడు పోసుకోండి ఫ్రెండ్స్, లేదంటే రెండున్నర. ఇంకా పలుగ్గా పొడి పొడిగా కావాలంటే ఒకటికి రెండు పోసుకోండి.
చూసారా, అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన టమాటా బాత్ గోధుమ రవ్వతో. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరు తింటున్నారు ఫ్రెండ్స్? మా చిన్నప్పుడైతే గంజి అన్నము, పెరుగు అన్నము ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు. ఎక్కువగా మజ్జిగ అన్నం, ఉల్లిపాయలు కట్ చేసి నైటు పెరుగులో పెట్టేసి పగలు తలా కొంచెం కలిపి గిన్నెలో వేసేసి పెట్టేది. తినకపోతే ముద్దలు కలిపి తినిపించేది ఫ్రెండ్స్ అందరం కూర్చున్నప్పుడు మా అమ్మ. ఇప్పుడు ఎవరు తింటున్నారు? ఉప్మా, ఇడ్లీ, పూరి, దోశ, గారి ఎంతసేపటికి ఇవి ఇవి కూడా కాకపోతే బయటకు వెళ్ళి తింటున్నారు ఫ్రెండ్స్. ఇళ్లల్లో కాకపోతే మనం తినేవి మార్చి మార్చి వండుకోవాలి. నేనైతే స్టవ్ ఆపేసాను. ఈ కొద్ది నీరు ఈ కడాయి వేడి ఉంది కదా, దానికి సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకరోజు చపాతీ, ఒకరోజు పూరి, ఒకరోజు గారి, అలాగే తినాలంటే అది చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈరోజైతే గోధుమ ఉప్మా, నిన్నైతే చపాతీ, మొన్న అయితే గారి అలా చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇడ్లీ, దోశ అలాగ వస్తాయి. ముందుగా ఇలాగా ఒక్కలు బద్దలుగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్లు పోసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఒక గిన్నెలో వేసుకొని తాలింపు పెట్టేద్దాం. తాలింపు గింజలు అయితే తీసుకున్నాను. సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇందాక పచ్చిమిరపకాయలు లేపాను కదా, ఆ నూనెలోనే వేసేద్దాం. సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్, దీంట్లో ఏం లేదు. అంతే. స్టవ్ ఆపేసాను ఫ్రెండ్స్. చట్నీ అయితే బాక్స్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం మిక్సీలో నీళ్లు పోసి తిప్పుకొని తాలింపు కూడా వేసేసా ఫ్రెండ్స్. చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ పెట్టేస్తాను. ఉట్టిదే తినేయచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే టమాటా అన్నీ వేసాం కనుక చక్కగా ఉంది. చూసారా, ఒకటికి మూడు వేసాను. అంతే ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలవాటు కొంతమందికి ఉప్మా అంటేనే అలవాటు ఉండదు, ఇష్టపడరు. ఇలా ఒకసారి చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్.
వంటగది నుంచి డైనింగ్ టేబుల్కి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారుగా, ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, అందరూ వదలకుండా తింటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎంతమందికి గోధుమ ఉప్మా ఇష్టం, ఎంతమందికి బొంబాయి రవ్వ ఉప్మా ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.